నిన్న బుధవారం పెట్టిన అంతం లేని ఒక ప్రేతాత్మ కథలో చాలామంది చాలా రకాల సొల్యూషన్స్ చెప్పారు. అది చూసి తను ఏమందో తన మాటల్లోనే విందాము.
నిజంగా ప్రతి ఒక్కరూ చాలా మంచిగా కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు అక్క. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ చెప్తున్నారు ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అని. నిజంగా నాకే వీలైతే కనుక వాళ్ళు చెప్పిన ఏదో ఒక ప్లేస్కి అయితే కంపల్సరీ వెళ్తాను అక్క. ఎందుకంటే నా సమస్య అలాంటిది. Thank you so much అక్క. మీ ద్వారా నాకంటూ ఒక సొల్యూషన్ దొరికింది అని నేను నమ్ముతున్నాను.
ముందుగానే చెప్తున్నానండి, భయపడే వాళ్ళు చిన్నపిల్లలు అస్సలు ఈ వీడియో చూడొద్దు. షార్ట్స్లో పెడితే ఎక్కడ చిన్నపిల్లలు పొరపాటుగా చూసి భయపడతారో అని చెప్పి ఇలా ఫుల్ వీడియో చేశాను. ఈ వీడియోలో ఉన్న దయ్యం అరుపులు ఏంటంటే నిజంగానే నాకు చాలా అంటే చాలా భయం వేసింది. ఏంటక్క రియల్గా దయ్యాన్ని చూపిస్తానని చెప్పి ఇలా ఫొటోస్ పెడుతున్నావు అనుకోకండి. స్టోరీకి తగ్గట్టు మిడిల్లో నేను ఆ వీడియోస్ ఫొటోస్ యాడ్ చేస్తాను. నిన్న పెట్టిన కమ్యూనిటీ పోస్ట్ దాదాపు అందరూ చూసే ఉంటారు. ఎంత దారుణంగా ఘోరంగా అటాక్ చేసిందో అసలు. ఆ వీపు మీద హస్తం గుర్తు అలాగే పడింది. చూసిన మనకే ఇలా ఉంటే ఇంకా అనుభవించిన ఆ వ్యక్తి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో. అసలు ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు అర్ధరాత్రి బయటికి వెళ్లాల్సి వచ్చింది అనేది వీడియోలో చెప్తాను. నిజంగా దయ్యాన్ని చూపించక్క అన్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చూసి కూడా దీన్ని గ్రాఫిక్స్ తొక్క తోటకూర కట్ట అన్నారు. ఇంకా మీ కర్మ, మిమ్మల్ని ఎవ్వరూ మార్చలేరు. ఇది మన సబ్స్క్రైబర్ నాకు షేర్ చేశారు. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి జరిగిందంట. తను చెప్పింది ఏంటంటే ఇది గుంటూరు జిల్లాలోని అమరావతి దగ్గర పొలాల్లో జరిగింది. అసలు ఏం జరిగిందంటే ఒక నలుగురు రైతులు రాత్రిపూట వాళ్ళ పొలాలకి నీళ్లు పెడదామని వెళ్ళారు. వాళ్ళు పొలాలకి నీళ్లు పెడుతూ ఉండగా సడన్గా ఎవరో ఒక ఆడ మనిషి వాళ్ళ వెనక నుంచి ఏడుస్తున్న సౌండ్స్ వినిపించినాయి. ఆ సౌండ్ని నేను ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను, భయపడకుండా వినండి. విన్నారు కదండి ఆ దయ్యం ఏడుస్తున్న అరుపులు. ఈ అరుపులు వినగానే ఎవ్వరికైనా వెన్నుల్లో వణుకొస్తుంది. అసలు ఏంటి అరుపులు అని వాళ్ళు వెనక్కి తిరిగి చూడగానే వాళ్ళ వెనకే దయ్యం నిలబడి ఉంది. అది ఒక ఆడదయ్యం. దాన్ని చూశాక ఆ నలుగురు గట్టి గట్టిగా అరుస్తూ భయపడుతూ ఎటు పడితే అటు పొలాల్లోకి పరిగెత్తారు. అందులో ఒక్కరు మాత్రం దాని చేతికి చిక్కారు. అసలు అది ఎంత పగ మీదుందో తెలియదు కానీ దాని రాక్షసత్వాన్ని మొత్తం బయటపెట్టింది.
చేతిని చూడండి ఎలా కొరికేసిందో. మిగిలిన ముగ్గురు పరిగెత్తుతూ పరిగెత్తుతూ కొంచెం దూరం వచ్చాక ఫోన్లు చేసి వాళ్ళ వాళ్ళకి చెప్పారంట, పొలాల్లో ఇలా జరుగుతుంది రమ్మని. ఇంకా వెంటనే ఊళ్ళో వాళ్ళందరూ కలిసి అక్కడికి వచ్చారు. వాళ్ళక్కడికి రావడంతోనే ఈ దయ్యం ఎవరైతే తన చేతికి చిక్కారో వాళ్ళ వీపు మీద కూర్చొని చేత్తో టపీ టపీమని కొడుతుందంట. ఆ హస్త ముద్రికలు కూడా అలాగే పడిపోయినాయి. ఇంకా అందరి అరుపులకి ఆ దయ్యం పారిపోయిందంట. వాళ్ళు ఇంకా భయపడుతూ భయపడుతూనే చీకట్లోనే వీడియోలు ఫోటోలు తీశారు. ఇదంతా అర్ధరాత్రి 12ంటికి జరిగిందంట. ఫోటోలోని గాయాలు చూస్తేనే మనకి వామ్మో అనిపిస్తుంది. ఇంకా అనుభవించిన ఆయన పరిస్థితి మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు అతను ప్రజెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ఇదండి జరిగిన యథార్థ సంఘటన. ఇప్పటికి కూడా కొన్ని పల్లెటూళ్ళల్లో అర్ధరాత్రి పూట కొంతమంది పొలాలకి నీళ్లు పెడదామని వెళ్తూ ఉంటారు. మేమందరం చాలామంది కలిసి వెళ్తాం, మమ్మల్ని ఏం చేయలేదు అనుకోకండి. నలుగురు వెళ్ళినా అక్కడ ఎవరిని వదలలేదు. ఈ వీడియో వల్ల ఎంతో కొంత జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నాను. నా ఉద్దేశం దయ్యాన్ని చూపించి భయపెట్టాలని కాదు. ఈ వీడియో వల్ల ఎంతో కొంతమందికి అవేర్నెస్ అనేది వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా పొలం పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఇదంతా విని ఈ ఫోటోలు వీడియోలు అన్నీ చూసిన తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సండే మరొక రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.